మహనీయులు మన మధ్య లేకపోయినా వారి ఆశయాలను కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని అంకిరెడ్డిపల్లి గ్రామ నవ యువజన సంఘం అధ్యక్షులు బద్రి నాగేందర్ అన్నారు. జననం తప్ప మరణం లేని మహానాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ప్రతి ఏటా గ్రామంలో జరుపుకోవడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. 1991 నుండి నవ యువజన సంఘం ఆధ్వర్యంలో నేతాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో నవ యువజన సంఘం అధ్యక్షులు బద్రి నాగేందర్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నేతాజీ విగ్రహాన్ని కడిగి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ సర్పంచ్, సిపిఎం పార్టీ మండల నాయకులు తాటోజీ రవీంద్రాచారితో కలిసి జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 1897 జనవరి 23న కటక్లో జన్మించిన ఆయన మరణం ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయిందన్నారు. 1939లో రెండో ప్రపంచ యుద్ధం మొదలవగానే ఆంగ్లేయులను దెబ్బతీయడానికి జపాన్ అందించిన సైనిక ఆర్థిక దౌత్య సహకారాలతో ఆజాద్ హింద్ సంస్థను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. నేడు మనమంతా స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే అది మహనీయుల త్యాగఫలమని కొనియాడారు. యువకులు మహనీయుల ఆశయ సాధనలో నడవాలని సూచించారు. సంఘం ఏర్పడి ఏండ్లు గడుస్తున్న ప్రతి ఏటా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను గ్రామంలో నిర్వహిస్తున్న బద్రి నాగేందర్, గ్రామ సర్పంచ్ గాలి బాలయ్య, మాజీ ఉప సర్పంచ్ జాలిగామ నరసింగారావు, వార్డు సభ్యులు ఎగుర్ల తిరుపతి ప్రజలు అభినందించారు.
మరి మేము 1991లో మా గ్రామంలో అప్పుడు మేము నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క విగ్రహాన్ని స్థాపించుకోవడం జరిగింది. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ జనవరి 23 నాడు మేము అతని జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి బ్రిటిష్ వారిని ఎదిరించి అప్పుడు ఆయన చేసినటువంటి పోరాటం, తన ఒక సొంతంగా ఒక సైన్యం ఏర్పాటు చేసుకొని భారతీయులు మరి అంతా ఏకం చేసి మన యొక్క స్వాతంత్ర పోరాటాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేటువంటి పాత్రలో ఒక స్పష్టమైన రాజకీయ అవగాహనతో అతను ముందుకెళ్ళి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినారు. అందులో చాలామంది పాల్గొన్నారు. అందులో ముఖ్యులు నేతాజీ సుభాష్ చంద్రబోస్. మరి వారి ఆశయాలను కొనసాగిస్తూ వారి అడుగుజాడలను నడుస్తూ మేమంతా వారి యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ మేము ముందుకెళ్తున్నాం. మరి మేము ఇంతవరకు ఇప్పుడు ఎంతోమంది ఏది చేసినా కూడా మనం ఈ దేశానికి ఏం చేసినామనే మనం ఆలోచించుకోవాలి. కానీ మనం ఈ దేశం మనకేం చేసిందని కాకుండా అందరం ఒకటిగా నిలబడి ఐకమత్యంతో మరి మన ఈ దేశం యొక్క స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉన్నది. మరి ఇటు స్వాతంత్రాన్ని మనం సాధించుకోవడానికి ఎంతోమంది అసూలు బాసి వారి యొక్క జీవితాలను కూడా త్యాగం చేసి మనకు స్వాతంత్రాలను తెచ్చిపెట్టారు. కాబట్టి మనం అందరం ఈ యొక్క స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేమందరినీ తెలియజేస్తున్నాం.
జాతి నిలవాలనంటే ప్రాణ త్యాగానికైనా వెనుకాడనని నినాదం చేసి భారత జాతీయోద్యమంలో కీలక పాత్ర పోషించి దేశానికి స్వతంత్రం రాకముందుకే ఆయనే ఒక విమాన ప్రమాదంలో మరణిస్తాడని చెప్పిండ్రు. కానీ ఒక వ్యక్తికి చావు పుట్టుక అనేటి రెండు ఉన్నాయి. కానీ చావు అనేటువంటి డేటు లేనటువంటి వ్యక్తి భారతదేశంలో ఏకైక వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్.